పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య పన్నెండవ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య పన్నెండవ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మనందరితో మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనము ఎనిమిదవ వచనము నుంచి పదకొండవ వచనం వరకు. రెండవ పఠనము కొరింథీయులకు రాసిన రెండవ లేఖ ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుంచి పదిహేడవ వచనం వరకు. సువార్త పఠనము మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము నుంచి నలభై ఒకటవ వచనం వరకు. మొదటి పఠనము యోబు లేవనెత్తినటువంటి ప్రశ్నలన్నిటికీ ఈనాటి మొదటి పఠనములో ప్రభు అయిన దేవుడు జవాబును ఇస్తూ ఉన్నాడు. రెండవ పఠనము క్రీస్తునందు మనకున్నటువంటి విశ్వాసం వలన మనము మన కొరకు కాక క్రీస్తు కొరకు జీవించుచున్నాము. క్రీస్తునందు ఉన్న ప్రతి వ్యక్తియు నూతన సృష్టియే అని పునీత పౌలు గారు రెండవ పఠనములో మనకి తెలియజేస్తూ ఉన్నాడు. సువార్త పఠనము. ఈ సువార్త పఠనములో ప్రభు అయిన యేసు తుఫానును గద్దిస్తూ ఉన్నాడు. ప్రభు అయిన యేసు తుఫానును గద్దించగా అంతటా కూడా ప్రశాంతత కలిగెను అని మనము వింటూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, చాలా కాలం క్రితం జాన్ న్యూటన్ అనేటువంటి వ్యక్తి బానిసలతో వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఆఫ్రికా ప్రాంతము నుండి అమెరికా ప్రాంతానికి బానిసలను ఓడ మీద తీసుకుని వెళ్ళి వ్యాపారం చేస్తూ ఉండేవాడు. తాను చేస్తూ ఉన్నది తప్పు అని తాను ఎన్నడూ కూడా గ్రహించలా. తనకు తెలిసినదల్లా ఒకటే, నేను వ్యాపారం చేస్తూ ఉన్నాను, నేను డబ్బును సంపాదించుకుంటున్నాను అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక రోజున ఈ జాన్ న్యూటన్ బానిసలను తీసుకుని ఓడలో ప్రయాణం చేస్తూ ఉండగా సముద్రపు మధ్యలో పెద్ద తుఫాను చెలరేగింది. పెద్ద పెద్ద అలలు వస్తూ ఉన్నవి. ఆ గాలికి, ఆ అలలకు ఆ ఓడ అటు ఇటు కొట్టిమిట్టాడుతున్నది. అది ఆ నడి సముద్రంలోనే మునిగిపోతాదేమో అన్నంత భయము ఈ జాన్ న్యూటన్కి ఏర్పడింది. వెంటనే ఈ జాన్ న్యూటన్ బిగ్గరగా కేకవేస్తూ ప్రార్థన చేశాడు. ప్రభు, నీవు గాని నన్ను ఈ ప్రమాదము నుండి రక్షించినట్లయితే, కాపాడినట్లయితే నేను ఈ వ్యాపారాన్ని ఇంతటితో వదిలివేసి నేను నీ సేవకుడిగా నా జీవితాన్ని జీవిస్తాను అని ప్రార్థన చేసుకున్నాడు. తర్వాత ఆ పెను తుఫాను ఆగిపోయింది, ప్రశాంతత కలిగింది, ఓడ తీరానికి చేరింది. ఈ జాన్ న్యూటన్ ప్రార్థన చేసుకున్నట్లే తర్వాత తన వ్యాపారాన్ని పూర్తిగా మానివేశాడు. తన జీవితాన్ని పూర్తిగా దేవుని కొరకు అంకితం చేసుకున్నాడు. ఈ జాన్ న్యూటన్ తర్వాత ఇలా రాస్తూ ఉన్నాడు, ఏ వ్యక్తి అయితే ప్రభుని ప్రార్థనలో ఆశ్రయిస్తాడో అటువంటి ప్రతి వ్యక్తిని యేసు ప్రభు రక్షించడానికి నిత్యము సిద్ధముగానే ఉంటాడు అని. ప్రియ సహోదరి సహోదరుడా, అవును, ఏ వ్యక్తి అయితే తన కష్టాలలో, తన శ్రమలలో, తన ఇబ్బందులలో, తన ఇక్కట్లలో ప్రభుని ఆశ్రయిస్తాడో అటువంటి ఆశ్రయించిన ప్రతి వ్యక్తిని యేసు ప్రభు రక్షించటానికి, ఆదుకోవటానికి తాను ఎల్లప్పుడూ కూడా సిద్ధముగానే ఉంటాడు. ఇది ఈరోజు మనం నేర్చుకోవాల్సిన ఒక పాఠము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాటి సువార్త పట్టణంలో శిష్యులు పెను తుఫానులో చిక్కుకున్నారు. తమ ప్రాణం ఎక్కడ పోతుందో, ఎక్కడ నశించిపోతామో అని భయపడ్డారు. భయపడి తమతో పాటు యేసు ఉన్నాడు అని చెప్పి గ్రహించి ఆ కష్టములో, ఆ భయములో, ఆ ఆందోళనలో, ఆ భీతిలో యేసు ప్రభుని ఆశ్రయించారు. మేము నశించిపోతున్నాము, రక్షించు అని అడిగారు.
వెంటనే యేసు ప్రభు తుఫానును గద్దించాడు. అంతా కూడా ప్రశాంతత కలిగింది. యేసు ప్రభు తను ఆశ్రయించినటువంటి శిష్యులను ఆదుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నేను చెప్పినటువంటి సంఘటనలో జాన్ న్యూటన్ అనే వ్యక్తి ఆ పెను తుఫానులో ఎక్కడ నశించిపోతానేమో అని అనుకుని, ఆ పెను తుఫాను తన ఓడ ఎక్కడ మునిగిపోతాదో అని భయముతో ప్రభుని ఆశ్రయించినప్పుడు ప్రభువు తనను ఆదుకున్నాడు. ఆ తుఫాను ఆగిపోయింది, ఓడ తీరానికి చేరింది, తాను బ్రతికాడు. ఆ రీతిగా ప్రభువు తనను ఆశ్రయించినటువంటి జాన్ న్యూటన్కి సహాయపడ్డాడు, ఆదుకున్నాడు, రక్షించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనలో చాలామంది, మరి ముఖ్యంగా నీవు నీవు ఆ శిష్యుల్లాగానే భయములో ఎప్పుడైనా చిక్కుకుని ఉండి ఉన్నట్లయితే, ఆ జాన్ న్యూటన్ లాగానే భయములో ఎప్పుడైనా చిక్కుకుని ఉండి ఉన్నట్లయితే, ఆ భయములో, ఆ సమస్యలో, ఆ ఇబ్బందిలో నీవు ప్రభుని ఆశ్రయించినట్లయితే ప్రభువు నిన్ను ఏ విధముగా రక్షించాడో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. తప్పకుండా నీ జీవితంలో చాలాసార్లు, చాలా విషయాలలో, చాలా సందర్భాలలో ప్రభు నీకు సహాయం చేశాడు. ప్రభు నిన్ను ఆదుకున్నాడు, ప్రభు నిన్ను రక్షించాడు. కనుక ఈరోజు ఈ సమయంలో ప్రభువు ఏ విధముగా నిన్ను రక్షించాడో, ఏ విధముగా నిన్ను కాపాడాడో, ఏ విధముగా నీకు సహాయం చేశాడో ఒకసారి గుర్తుకు తెచ్చుకో. ఒకసారి ప్రభుకి వందనాలు చెప్పు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాటి సువార్త పఠనంలో శిష్యులు యేసు ప్రభుని తమ పడవలో ఎక్కించుకుని గలిలయ సరస్సు ఆవలి తీరానికి వెళుతూ ఉన్నారు. వారు ప్రయాణం చేస్తున్నటువంటి ఈ తరుణంలో పెద్ద పెను తుఫాను చెలరేగింది. పెద్ద అలలు వస్తూ ఉన్నవి. గాలి భీకరంగా వీస్తూ ఉంది. ఆ అలలకు గాలికి ఆ పడవ అటు ఇటు కొట్టిమిట్టాడుతున్నది. అది మునిగిపోతాదేమో అనే భయం ఏర్పడింది. అది మునిగిపోతే వారి ప్రాణాలు ఎక్కడ పోతాయో అని శిష్యులు భయపడ్డారు. భయపడిన శిష్యులు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, మేము నశించిపోతున్నాము, మమ్ము కాపాడు అని చెప్పేసి అని ప్రాధేయపడ్డారు. యేసు ప్రభు వెంటనే నిద్ర నుండి మేల్కొని ఆ పెను తుఫానును గద్దించగా అది అణిగిపోయింది. వెంటనే ఆ సముద్రములో ప్రశాంతత ఏర్పడింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. భయముతో, ఆందోళనతో, ప్రాణభీతితో ఉన్నటువంటి ఈ శిష్యులు నెమ్మదిగా ఆ పడవ అడుగు భాగాన నిద్రిస్తున్నటువంటి యేసు ప్రభు దగ్గరకు వెళ్ళి భుజాన్ని తట్టి, ప్రభు, ఒకవేళ మీ నిద్రను పోగొడుతున్నట్లయితే మమ్ము క్షమించండి, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్లయితే మమ్ము మన్నించండి, మీరు ఏమనుకోవద్దు, మేము నశించిపోతున్నట్లు ఉన్నాము, వీలు పడితే మమ్మల్ని కాపాడండి అని వాళ్ళు ప్రాధేయపడుతున్నట్లుగా మనకు కనిపించలా. మేము నశించిపోతున్నాం, మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి కేకలు పెట్టినట్లుగా, భీకరముగా ఆయన్ని ప్రాధేయపడినట్లుగా మనకి అనిపిస్తూ ఉంది. అంతే, ఎవరైనా సరే ఆపదల్లో ఉంటే ఆ ఆపదల్లో ఆ తక్షణమే వారిని రక్షించవలసి వచ్చినప్పుడు ప్రాధేయపడటం, నెమ్మదిగా అడగటం జరగదు. వారు కేకలు పెడతారు, అరుస్తారు, సహాయం చేయమని రోదిస్తారు. అదే చేశారు ఈ శిష్యులు. ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి హృదయం నుండి వచ్చేటువంటి ప్రార్థనని దేవుడు ఆలకిస్తాడు. మన ప్రార్థన కూడా హృదయాంతరంగాల నుంచి రావాలి. ఏదో ఎప్పుడు మనం ప్రార్థన చేసేటువంటి ఆ క్రమములో ఒక అలవాటుగా వచ్చేటువంటి మాటల్ని మనం మాట్లాడటం వలన, అలవాటుగా వచ్చేటువంటి ఆ మాటల్ని పదే పదే మనం ఉచ్చరించడం వలన ప్రయోజనం లేదు. మన మాటలు, మన భావం, మన ఆలోచన మన హృదయాంతరంగాల నుండి ప్రార్థనగా అది బయటికి రావాలి. అటువంటి ప్రార్థనని ప్రభు ఆలకిస్తాడు, ప్రత్యుత్తరాన్నిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాటి సువార్త పఠనములో రెండు విషయాల్ని మనం గమనిస్తున్నాం. ఒకటి శిష్యుల ప్రార్థన, రెండు యేసు ప్రభుని స్పందన. ప్రియ సహోదరి సహోదరుడా, కొంతమంది వ్యక్తుల హృదయాంతరంగాల నుండి వచ్చినటువంటి ప్రార్థన గూర్చి కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, అన్నా ప్రార్థన. అన్నా జీవితంలో సంతానలేమి అనే పెను తుఫాను చెలరేగింది.
అన్నా జీవితంలో సంతానలేమి అనే పెను తుఫాను చెలరేగినప్పుడు దేవుణ్ణి అన్న ఆశ్రయించింది, దేవుణ్ణి అన్న మొరపెట్టింది. దేవుడు అన్నాకు ప్రత్యుత్తరాన్నిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా ఇటువంటి పెను తుఫాను చెలరేగినప్పుడు అన్నాలాగానే మనము కూడా దేవుని ఆశ్రయించాలి. అన్నాకు దేవుడు జవాబిచ్చినట్లే, ఆదుకున్నట్లే నిన్ను నన్ను ఆదుకుంటాడు, జవాబిస్తాడు. సమూయేలు మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము ఈ విషయాన్ని మనకి తెలియజేస్తుంది. నెంబర్ టూ, తొలి క్రైస్తవ సంఘం యొక్క ప్రార్థన. తొలి క్రైస్తవ సంఘములో వేద హింస అనే పెను తుఫాను చెలరేగింది. యేసుని నమ్మినటువంటి భక్తులను రాచి రంపాన పెడుతున్నారు, హింసిస్తున్నారు. పేతురు గారిని పట్టుకుని బంధించి చెరసాలలో వేశారు. ప్రియ సహోదరి సహోదరుడా, తొలి క్రైస్తవ సంఘానికి వచ్చిన ఆ పెను తుఫానులో ఆ తొలి క్రైస్తవ సంఘం ప్రభుని ఆశ్రయించింది, ప్రభుని మొరపెట్టింది. ప్రభువు ఆ సంఘం యొక్క ప్రార్థన ఆలకించి దేవదూతను పేతురు ఉన్న చెరసాలకు పంపించి ఆ చెరసాల నుండి పేతురును విడుదల చేయించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నా జీవితంలో కూడా ఇటువంటి పెను తుఫాను చెలరేగినప్పుడు మనము కూడా ఆ తొలి క్రైస్తవ సంఘములాగానే ప్రభుని ఆశ్రయించాలి, ప్రభుని మొరపెట్టాలి. ఆ తొలి క్రైస్తవ సంఘానికి జవాబిచ్చినట్లే నీకు నాకు జవాబిస్తాడు, నిన్ను నన్ను ఆదుకుంటాడు. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఐదవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ త్రీ, యెరూషలేము కొరకు హిజ్కియా ప్రార్థన.
ప్రియ సహోదరి సహోదరుడా, యెరూషలేమును శత్రువులు ముట్టడించబోతున్నారు. యెరూషలేముకు శత్రువుల నుండి వచ్చినటువంటి ప్రమాదము నుండి తప్పించమని హిజ్కియా ప్రభుని ఆశ్రయించాడు, ప్రభుని ప్రార్థించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, హిజ్కియా ప్రభుని ఆశ్రయించినప్పుడు, హిజ్కియా ప్రభుని మొరపెట్టినప్పుడు యెరూషలేము పట్టణాన్ని శత్రువుల చేతికి చిక్కకుండా దేవుడు కాపాడాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా అటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నప్పుడు, శత్రువుల చేతికి చిక్కేటువంటి స్థితి ఏర్పడినప్పుడు, సాతానుకి లొంగేటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ఈ హిజ్కియా లాగానే ప్రభుని మనం ఆశ్రయించాలి, ప్రభుని మనం మొరపెట్టాలి. ప్రభువు హిజ్కియాకి బదులు చెప్పినట్లే యెరూషలేము పట్టణాన్ని శత్రువుల చేతు నుండి కాపాడినట్లే నిన్ను నన్ను ప్రభు కాపాడతాడు, మన ప్రార్థనకి ప్రత్యుత్తరాన్ని ఇస్తాడు. రాజుల రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ ఫోర్, హిజ్కియా తన ఆరోగ్యము కొరకు చేసిన ప్రార్థన. హిజ్కియా జబ్బు పడినప్పుడు తాను మరణిస్తాడు అని చెప్పేటువంటి వార్తను ప్రభు అతనికి పంపించినప్పుడు హిజ్కియా ప్రభుని ఆశ్రయించాడు, ప్రభుని మొరపెట్టాడు. హిజ్కియాకు వచ్చినటువంటి పెను తుఫాను తన ఆరోగ్య సమస్య. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా మన జీవితంలో కూడా ఆరోగ్య సమస్యలు అనేటువంటి పెను తుఫాను చెలరేగినప్పుడు మనము ఈ హిజ్కియాలాగా ప్రభుని ఆశ్రయించాలి, ప్రభుని మొరపెట్టాలి. ఈ పెను తుఫానులో ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు అనేటువంటి పెను తుఫానులో ప్రభుని ఆశ్రయించినప్పుడు ప్రభువు మనకి జవాబిస్తాడు, మనల్ని కాపాడతాడు. రాజుల రెండవ గ్రంథము ఇరవయవ అధ్యాయము మూడవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. నెంబర్ ఫైవ్, యాయూరు తన కుమార్తెను బ్రతికించమని చేసిన ప్రార్థన. ప్రియ సహోదరి సహోదరుడా, యాయూరు జీవితంలో వచ్చినటువంటి పెను తుఫాను తన కుమార్తె యొక్క ఆరోగ్యం, తన కుటుంబంలో ఏర్పడిన ఆ యొక్క దుఃఖం, ఆ దుఃఖము, ఆ మరణము అనేటువంటి ఆ పెను తుఫానులో యాయూరు ప్రభుని ఆశ్రయించాడు, ప్రభుని మొరపెట్టాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన కుటుంబ జీవితంలో కూడా సమస్యలు వచ్చినప్పుడు, ఆర్థిక ఇబ్బందులు కలిగినప్పుడు, నిరుద్యోగ సమస్యలు వచ్చినప్పుడు, మన పిల్లల వలన మనకు సమస్యలు కలుగుతున్నప్పుడు మనము ఈ యాయూరులాగా ప్రభుని ఆశ్రయించాలి. ఈ యాయూరులాగా ప్రభుని మొరపెట్టాలి. ఈ యాయూరిని ప్రభువు కరుణించి తన కుమార్తెకు జీవం పోసినట్లుగానే మన ప్రార్థన కూడా ప్రభు ఆలకించి మనల్ని ఆదుకుని మన కుటుంబాలకు జీవాన్ని పోస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాటి సువార్త పఠనం మనకు నేర్పించే ఏడు పాఠాలను మనం ఈరోజు నేర్చుకుందాం. నెంబర్ వన్, శిష్యులు యేసు ప్రభుని తమ పడవలో ఎక్కించుకుని ప్రయాణం చేశారు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా ప్రతిరోజు చేయవలసిన పని ఇదే. మన జీవితం అనే పడవలో యేసు ప్రభుని ఎక్కించుకుని మనము ప్రతిరోజు మన జీవితపు ప్రయాణాన్ని కొనసాగించాలి. మన పడవలో యేసు ప్రభు ఉండాలి. జీవితం పడవలో యేసు ప్రభు మనతో ఉంటే అన్నిటినీ ఆయన చక్కబెడతాడు. నెంబర్ టూ, శిష్యులు ప్రయాణం చేస్తున్నప్పుడు ఊహించని రీతిలో తుఫాను చెలరేగింది. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా మనం ఊహించనటువంటి రీతిలో, ఊహించని గడియలో మన జీవితంలో సమస్యలు అనే తుఫాను చెలరేగొచ్చు. మనం ఊహించని గడియలో ఈ సమస్యలు అనే తుఫాను చెలరేగినప్పుడు భయపడక ప్రభుని ఆశ్రయించటం మనం నేర్చుకోవాలి. నెంబర్ త్రీ, శిష్యులు ప్రయాణం చేస్తున్నప్పుడు తుఫాను చెలరేగింది. మన జీవితంలో కూడా వ్యాధులు, బాధలు, బలహీనతలు, నిరుద్యోగం, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, పిల్లల సమస్యలు, చదువుల సమస్యలు, ఉద్యోగ సమస్యలు అనే తుఫాను చెలరేగొచ్చు. ఈ తుఫాను అనేటువంటి ఈ సమస్యలు చెలరేగినప్పుడు భయపడక యేసు ప్రభుని ఆశ్రయించటం, యేసు ప్రభుని మొరపెట్టటం మనం నేర్చుకోవాలి. నెంబర్ ఫోర్, శిష్యులు కూడా తుఫానులో చిక్కుకున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము క్రైస్తవులు అయినంత మాత్రాన సమస్యలు రావు అని అర్థం కాదు. మనము క్రైస్తవులము అయినంత మాత్రాన శోధించబడము అని అర్థము కాదు. మనము క్రైస్తవులము అయినంత మాత్రాన ఇబ్బందులకు గురి కాము అని అర్థము కాదు. యేసు ప్రభుని శిష్యులకు కూడా ఆ సమస్యలు వచ్చినట్లే, యేసు ప్రభుని శిష్యులు కూడా పెను తుఫాన్లు చిక్కుకున్నట్లే మనకు సమస్యలు వస్తాయి. మనము కూడా సమస్యలు అనే పెను తుఫానులో చిక్కుకుంటాం. అలా చిక్కుకున్నప్పుడు ప్రభుని ఆశ్రయించాలి, ప్రభుని మొరపెట్టడం నేర్చుకోవాలి. నెంబర్ ఫైవ్, శిష్యులు తుఫానులో చిక్కుకున్నప్పుడు యేసు ప్రభువు అదే పడవలో వెనుక భాగాన ప్రశాంతంగా నిద్రిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము సమస్యలలో చిక్కుకున్నప్పుడు ప్రభువు మన పట్ల స్పందించనప్పుడు, నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మనము భయానికి గురి కాకూడదు, ఆందోళనకు గురి కాకూడదు. అదే పడవలో ఉన్నటువంటి యేసు ప్రభుని శిష్యులు ఆశ్రయించినట్లుగా మనము కూడా ఆ నిశ్శబ్ద సమయంలో యేసు ప్రభుని ఆశ్రయించటం, యేసు ప్రభుని మొరపెట్టడం మనం నేర్చుకోవాలి. నెంబర్ సిక్స్, శిష్యులు ఆ పెను తుఫానుల్లో చిక్కుకున్నప్పుడు సహాయం కోసం యేసు ప్రభుని ఆశ్రయించారు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా సమస్యలలో చిక్కుకున్నప్పుడు భయానికి గురయ్యి దేవునికి దూరం కాకూడదు. శిష్యులు ఏ విధంగా అయితే యేసు ప్రభుని ఆశ్రయించారో, మన భయములో, మన ఆందోళనలో, మనకు దిక్కుతోచని స్థితిలో, మన సమస్యలలో యేసు ప్రభుని ఆశ్రయించటం, యేసు ప్రభుని మొరపెట్టడం మనం నేర్చుకోవాలి. నెంబర్ సెవెన్, యేసు ప్రభువు తుఫానును గద్దించాడు, అంతటా ప్రశాంతత ఏర్పడింది. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో ఏర్పడేటువంటి సమస్యలు అనేటువంటి తుఫానును యేసు ప్రభు గద్దించగలడు. మన జీవితంలో ఎటువంటి సమస్యలు చెలరేగినా వాటినన్నిటిని కూడా ప్రశాంతతను కలుగ చేయగలడు. వాటన్నిటిని కూడా ఆయన మన నుండి దూరం చేయగలడు. కనుక ఆ సర్వశక్తివంతుడైన దేవుణ్ణి ఆశ్రయించటం, సర్వశక్తివంతుడైన దేవుణ్ణి మనం మొరపెట్టుకోవటం మనం నేర్చుకోవాలి. కనుక ఈరోజు సర్వశక్తివంతుడైన దేవుని మీద ఆధారపడి భయాందోళనకు గురి కాకుండా ఆయన యందు విశ్వాసములో ఎదగటానికి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రభువు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.